మొట్టమొదటగా మా ఆహ్వానాన్ని మన్నించి మా పాఠశాలకు విచ్చేసినటువంటి త్రీ ఆర్ఆర్ న్యూస్ ఛానల్ వారికి నమస్కారం.
అన్నమయ్య జిల్లా లక్కిరెడ్డిపల్లి గ్రామం నందు పొట్టిపాటి ఈశ్వర్రెడ్డి భార్య రూపమ్మనకు పురుషోత్తం రెడ్డి అనే వ్యక్తి జన్మించారు. పురుషోత్తం రెడ్డికి తమ్ముడు దేవానంద రెడ్డి, సుజాత చెల్లెలు ఉన్నారు. ఈశ్వర్రెడ్డి భార్య రూపనమ్మలక వీరి సంతానం ముగ్గురు పిల్లలు ఉన్నారు. మొదటి పుత్రుని పేరు పురుషోత్తం రెడ్డి. ఈశ్వర్ రెడ్డి ఉపాధ్యాయ వృత్తి. పురుషోత్తం రెడ్డి ప్రాథమిక విద్య గురుకులం స్వగ్రామంలోనే లక్కిరెడ్డిపాలెంలో అభ్యసించారు. చెట్ల కింద, ఇసుక దిబ్బలపైన, చెక్క పలకలతో పూరి గుడిసెల యందు విద్యను ఎంతో శ్రద్ధ శక్తులతో చురుగ్గా చదివేవాడు. ఉన్నత విద్య లక్కిరెడ్డిపల్లిలోని పాఠశాల నందు ఎస్ఎస్సి పూర్తి చేశారు. పురుషోత్తం రెడ్డి వాళ్ళ నాన్న ఉపాధ్యాయుడు కావడంతో ఆయిల్లోనూ ఉపాధ్యాయుడు కావాలని చిన్న వయసులోనే కోరిక కలిగింది. బుడ్డి కిరోసిన్ బుడ్డీలు, లాంతర్లు వాడుకొని కష్టపడి చదివి పరీక్షలు రాత్రి ఫస్ట్ మార్కుల్లో పాస్ అయ్యారు. చదువులోనే కాకుండా ఆటపాటల్లో కూడా ఉత్తమ ప్రతిభ కనపరిచేవారు. జిల్లా స్థాయి పోటీల్లో కూడా విజేతగా నిలిచారు. అన్నమయ్య జిల్లా రాయచోటి ప్రభుత్వ జూనియర్ కాలేజీ నందు ఇంటర్మీడియట్ పూర్తి చేశారు. ఆ పై చదువుకు Kadapa S V degree college, B E D Badvel నందు పట్టా పొందారు. ఎంఈడి చెన్నై అన్నామలై యూనివర్సిటీ నందు పురుషోత్తం రెడ్డి విద్యాభ్యాసం పూర్తి చేశారు. విద్యార్థి దశలోనే పోరాట స్ఫూర్తి అంకను పాల్గొన్న అనుభవం ఉంది. త్రాగునీటి కోసం పోరాటం, నిరాహార దీక్ష చేసి ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఇంటింటికి కుళాయి, త్రాగునీరు ఇచ్చారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో పురుషోత్తం రెడ్డికి ప్రాథమిక పాఠశాలలందరికీ ఉపాధ్యాయుడిగా ఉద్యోగం వచ్చింది. ఒక నెలకు జీతం మూడు వందల తొంభై ఎనిమిది రూపాయలు. లక్కిరెడ్డిపల్లి మండలంలో ఉపాధ్యాయునిగా పోస్టింగ్ ఇచ్చారు. పురుషోత్తం రెడ్డి మా తండ్రి ఆశయం నేను డాక్టర్ నవ్వాలని, అయితే నేను టీచర్నయ్యాను. ఒక ఉపాధ్యాయుడిగా ఉంటే ఎంతో మంది విద్యార్థిని విద్యార్థులను టీచర్లుగాను, డాక్టర్లుగాను, ఇంజనీర్లుగాను, ఐపీఎస్, ఐఏఎస్ అయిన ప్రతి ఒక్కరూ ప్రాథమిక విద్యను ఉపాధ్యాయుల చేత అభ్యసించిన వారే. ఈ యొక్క ఘనత ఒక ఉపాధ్యాయునికే దక్కుతుంది. నేను ఉపాధ్యాయ వృత్తిని విద్యాదానంలాగా ప్రజల కొరకు పనిచేశాను. పురుషోత్తం రెడ్డికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదో సంవత్సరం కరిమిరెడ్డిపల్లి గాలివీడు మండలం పెద్దలరెడ్డి రాజమ్మ గార్ల ప్రథమ పుత్రిక జ్యోతిని పురుషోత్తం రెడ్డి వివాహం జరిగింది. పెద్దల పట్ల ఎంతో గౌరవం, దైవభక్తి, స్వచ్ఛంద సేవా కార్యక్రమాలు, చెట్లు నాటడాలు ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో చేశారు. ఎంతో ఆనందంగా కుటుంబ జీవితాన్ని గడుపుతున్న పురుషోత్తం రెడ్డికి ఇద్దరు కుమార్తెలు కలిగారు. వారి కుమార్తెలు ప్రత్యూష, ప్రవళిక.
ఎంతో ఉన్నత చదువులు చదివారు. అల్లుడు మహేశ్వర్ రెడ్డి సాఫ్ట్వేర్, మనవడు గగన్ రెడ్డి మంచివారిని, వారు మాకు ఎంతో చేదోడు వాదోడుగా ఉన్నారని తెలిపారు. పురుషోత్తమ రెడ్డి ఎంతో కష్టపడుతూ ఉపాధ్యాయ వృత్తిని కొనసాగిస్తూ అంచెలంచెలుగా ఎదిగారు. ఎంత ఎత్తు ఎదిగినా ఒదిగి ఉండటం ఆయన యొక్క గొప్ప గుణం. రెండు వేల ఇరవై మూడు జూన్ నెల పదోన్నతిపై చిట్వేలిపట్టణం జిల్లా పరిషత్ హైస్కూల్ నందు ప్రధానోపాధ్యాయుడిగా బాధ్యతలు చేపట్టారు. అన్నమయ్య జిల్లాలో ఒకటో స్థానంలో ఉన్నటువంటి హై స్కూల్ ఇతర ప్రాంతాన్ని కూడా విద్యార్థులు ఇక్కడ విద్యను అభ్యసిస్తున్నారు. హెడ్ మాస్టర్గా పనిచేయాలంటే అంత సులువు కాదు. ఎంతో నిబద్ధత, సేవాభావం, అంకితత్వం, దృఢ సంకల్పం కలిగి ఓపికతో పురుషోత్తమ రెడ్డి ప్రధానోపాధ్యాయుడిగా పనిచేశారు.